హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం మన కొత్త వెంచర్తో మీ ముందుకు వచ్చామండి. మన కొత్త వెంచర్ నేమ్ వచ్చేసరికి Sri Vigneshwara Nivasam అండి. మన Sri Vigneshwara Nivasam లొకేషన్ చూసుకున్నట్టయితే మన నెల్లూరు నుంచి ముత్తుకూరుకి వెళ్ళే దారిలో మనకి పిడతపోలూరు మెయిన్ రోడ్కి అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగిందండి. మన వెంచర్ మన వెంచర్లో డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే చుట్టూ కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్ ఆర్చ్, అదేవిధంగా నలభై అడుగుల వెడల్పు గల సీసీ రోడ్డు, అదేవిధంగా ముప్పై అడుగుల వెడల్పు గల C C road, park, open drainage, electricity, మొత్తం మన లేఅవుట్లో ఇరవై ఏడు ప్లాట్లు అయితే వస్తాయండి. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మన నెల్లూరుకి అయితే ఎనిమిది కిలోమీటర్లు అయితే వస్తుందండి కరెక్ట్గా మన ముత్తుకూరు గేట్ సెంటర్ దాకా. మనకి నారాయణ స్కూల్ చాలా అయితే చాలా దగ్గరగా ఉందండి. అదేవిధంగా దగ్గరగా రత్నం స్కూల్ ఉంది. మనకి ధనలక్ష్మీపురం వచ్చేసరికి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. ఎడ్యుకేషన్ పెట్టింది పేరు ధనలక్ష్మీపురం అండి. ధనలక్ష్మీపురం మనకి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ముత్తుకూరుకి వెళ్ళే రోడ్డు కూడా మనకు ఒక జస్ట్ ఒక వన్ ఒక కిలోమీటర్ అయితే ఉంటుందండి. వర్క్ అయితే మన లేఅవుట్లో రోడ్డు వర్క్ చేస్తూ ఉన్నారండి. మీరు ఇప్పుడు.